నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని నూతనంగా ఏర్పడిన టీడీపీ పార్టీ నూతన మండల క్లస్టర్ యూనిట్ బూత్ మరియు వార్డు స్థాయి కమిటీ కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని త్రికోటేశ్వర కళ్యాణ మండపంలో ఆత్మకూరు టీడీపీ పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పార్టీ రాష్ట్ర minority cell organiser secretary Zakir Hussain నూతన కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. తమకు పార్టీ పదవులు అందించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడుకి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి నూతన కార్యవర్గ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
జిందాబాద్ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ జిందాబాద్ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఈరోజు పదకొండో తేదీ, పన్నెండో తేదీ, పదమూడో తేదీ ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది. అదేంటంటే తెలుగుదేశం కుటుంబ సభ్యుల్లో పట్టణ కమిటీస్లో కానివ్వండి, బూత్ కమిటీస్లో కానివ్వండి, నగర కమిటీస్లో కానీ వాళ్ళని ఎన్నుకోవడం, వాళ్ళచే అందరి చేత ప్రమాణ స్వీకారం చేయించడం ఈ మూడు రోజుల్లో విశిష్టత.
మా ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు, అలాగే మన ఆత్మకూరు శాసనసభ్యులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారు సూచనల మేరకు ఆత్మకూరులో ఇరవై మూడు వార్డులకు నూతనంగా గత నాలుగు నెలల క్రితం వార్డు అధ్యక్షులుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. అలాగే బూత్ కన్వీనర్లను ఇరవై ఏడు బూతులకు కూడా ఇరవై ఏడు బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లను కూడా ఆ రోజు ఎంపిక చేసుకొని ఐదు మంది యూనిట్ ఇన్ఛార్జీలు, ఒక క్లస్టర్ ఇన్ఛార్జి, అలాగే అనుబంధ కమిటీలు తెలుగు మహిళ కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, అన్ని కమిటీలు కూడా అందరికీ న్యాయంగా అందరూ కూడా కష్టపడే వాళ్ళను ఎంపిక చేసి రామనాయుడు గారికి మా ఇన్ఛార్జి మాకు అబ్జర్వర్గా వచ్చేసిన జాకీర్ హుసేను మేము అందరం కలిసి ఎంపిక చేయడం జరిగింది.